Hello guys, welcome to Top Reaction Telugu channel. So మరొక హారర్ స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. Let's get into the video. అది ఒక అమావాస్య రాత్రి. గోదావరిఖని పట్టణం అంతా నిశ్శబ్దంగా ఉంది. మేము ఐదుగురు స్నేహితులం ఒక పాత ఆటోలో చెన్నూరు వైపు బయలుదేరాం. అక్కడ ఒక ఫంక్షన్కి క్యాటరింగ్ పని ఒప్పుకున్నాం. దూరం దాదాపు 50 కిలోమీటర్లు. సమయం రాత్రి 11 గంటలు దాటుతుంది. గంగ బ్రిడ్జ్ దాటగానే అసలైన అడవి మొదలైంది. రోడ్డుకి ఇరువైపులా ఎత్తైన చెట్లు, దట్టమైన పొదలు. ఆటో హెడ్లైట్ వెలుతురు తప్ప చుట్టూ అంతా చిమ్మ చీకటి. ఆటోలో మేమంతా జోకులు వేసుకుంటూ సందడి చేస్తున్నాం. కానీ మా స్నేహితుడు కిరణ్ మాత్రం చాలా భయపడుతున్నాడు. రేయ్, ఈ అడవి అస్సలు బాలేదురా, ఏదో తేడాగా ఉంది, త్వరగా వెళ్ళిపోదాం పదండి అని కంగారు పడుతున్నాడు. వాడు భయపడుతుంటే మాకు నవ్వాగలేదు. సరిగ్గా అదే సమయంలో డబ్ అని శబ్దం వచ్చింది. చూస్తే ఆటో టైర్ పంక్చర్ అయింది. చుట్టూ కిలోమీటర్ దూరం వరకు ఒక్క మనిషి జాడ లేదు. అదే సమయంలో అడవిలో నుంచి వచ్చే కీచురాళ్ళ శబ్దాలు వెన్నులో వణుకు పుట్టిస్తున్నాయి. ఆటో డ్రైవర్ టైర్ మారుస్తుండగా మేం కిందకు దిగాం. అప్పుడే అడవి లోపల ఎక్కడో దూరంగా ఒక వింత శబ్దం వినిపించింది. ఎవరో చిన్నపిల్ల లేదా ఆడావిడ ఏడుస్తున్నట్లు గాలిలో ఆ ధ్వని కొట్టుకొస్తుంది. కిరణ్ వణికిపోతూ, ఒరేయ్ విన్నారా, ఎవరో ఏడుస్తున్నారు, ఇక్కడ ఎవరున్నారా అని అరిచాడు. మేం వాడిని ఏడిపించాలనే ఉద్దేశంతో, అరే అది గాలి శబ్దం రా, నువ్వేదో ఊహించుకుంటున్నావు అని నవ్వుకున్నాం. కిరణ్కి విపరీతమైన కోపం వచ్చింది. నన్ను వెక్కిరిస్తారా అని ఆ ఏడుపు ఎక్కడి నుంచి వస్తుందో నేనే వెళ్ళి చూస్తా అని ఆవేశంగా చీకటి అడవిలోకి పరిగెత్తాడు. సరే వెళ్ళు, కాసేపయ్యాక భయపడి వాడే వస్తాడులే అని మేము ఆటో దగ్గరే కూర్చున్నాం. గంట గడిచింది, కిరణ్ జాడలేదు. మేము గట్టిగా పేరు పెట్టి పిలిచాం. కానీ అడవి నుంచి ఎలాంటి స్పందన లేదు. మాకు భయం మొదలైంది. అరే వాడింకా రాలేదేంటి, ఏదైనా జంతువు అటాక్ చేసిందా అని అందరం కలిసి అడవిలోకి వెళ్ళాం. మేము నలుగురం రెండు టీంలుగా విడిపోయి వెతకడం మొదలుపెట్టాం. నా పక్కనే ఉన్న స్నేహితుడు సురేష్ ఎప్పుడు మాయమయ్యాడో నాకే తెలియదు. హఠాత్తుగా అడవి అంతా భయంకరంగా అరుపులతో నిండిపోయింది. ఆ చీకట్లో ఒక వికృతమైన ఆకారం చేతిలో పెద్ద గొడ్డలి పట్టుకొని మా మీద దాడికి దిగాడు. నా కళ్ళ ముందే నా ముగ్గురు స్నేహితులు ఆ గొడ్డలి దెబ్బకి బలైపోయారు. ప్రాణభయంతో వెనక్కి చూడకుండా ఆటో ఉన్న రోడ్డు వైపు పరిగెత్తుతూ వచ్చేశాను. ఎలాగో అలా రోడ్డు మీదకు వచ్చి ఆటోని చేరుకున్నాను. ఆయాసపడుతూ ఆటో వైపు చూడగా అక్కడ నా ముగ్గురు స్నేహితులు చాలా ప్రశాంతంగా నిలబడి ఉన్నారు. చనిపోయారనుకున్న వాళ్ళని చూసి నాకు నోట మాట రాలేదు. రే, మీరు బ్రతికే ఉన్నారా? వాడు మిమ్మల్ని నరికేస్తుంటే చూశాను కదరా అని అరిచాను. అప్పుడు కిరణ్ నా దగ్గరకు వచ్చి చాలా నెమ్మదిగా భయంకరమైన స్వరంతో ఇలా అన్నాడు. మేమెక్కడికి వెళ్తాంరా, నీకోసమే ఇక్కడ ఎదురు చూస్తున్నాం. ఒక్కసారి ఆటో లోపల చూడు.
అనగానే నా గుండె ఆగిపోయినంత పనైంది. వణుకుతున్న చేతులతో ఆటో లోపలికి చూశాను. అక్కడ సీటు మీద రక్తంతో తడిసిపోయి కళ్ళు తేలేసి ఉన్న నా శవం పడి ఉంది. నేను అడవిలో నుంచి ప్రాణాలతో రాలేదు. కేవలం నా ఆత్మ మాత్రమే తిరిగి వచ్చింది. నా స్నేహితులు కూడా అప్పటికే చనిపోయి ఆత్మలుగా నా కోసం వేచి చూస్తున్నారు. ఆ అమావాస్య రాత్రి ఆ అడవిలో మా ఐదుగురి ప్రయాణం అలా ముగిసింది. కానీ మా ఆత్మలు మాత్రం ఇప్పటికీ ఆ గంగ బ్రిడ్జ్ దాటాక తిరుగుతూనే ఉన్నాయి. సో స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please try to subscribe. మరొక హారర్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Until then, bye.